మా డైరెక్టర్ గారు, మా ఆయన రైటర్, హీరో, ఎడిటర్, వీడేనా ఫోటో దేవుడే. చాలా సంతోషకరమైన విషయం.
హలో
మీరు ఇలాగే చాలా ఎత్తుకు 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 ఎదిగి మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలని చాలా సంతోషపడుతున్నాను. చాలా
మహేష్,
నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా కానీ సపోర్ట్
విషయాలు సపోర్ట్ ఉంటాను, అందరం సపోర్ట్ ఉంటాం. నేను సపోర్ట్ ఉంటా, మహమూద్ అన్న సపోర్ట్ ఉంటాడు, మా సరితా మేడం సపోర్ట్ ఉంటుంది, మన భద్రా సపోర్ట్ ఉంటుంది, ఇంకా మన అన్న వాళ్ళు ఇంకెవరెవరు అందరూ సపోర్ట్ ఉంటారు, అందరం సపోర్ట్ ఉంటాం. మీరు కూడా మాకు సపోర్ట్ ఉంటారు.
ఫొటోస్ ఫొటోస్ నిలబడండి,
చాలా సంతోషంగా
ఫోటో తీరా, ఫోటోలు తీ తర్వాత అది
మీరు వీడియో తీయి ఒకటి గుర్తుతా.
తీయలేవా వీడియో
నాకు ఫస్ట్ నేను డైరెక్టర్ కి వీడియో మాత్రం సూపర్ రావాలి, అది నాకు పంపించాలి. ఇగో
మొత్తం?
నిలబడు చూడు.
ఏంది?
మాట్లాడదాం అంటే నోట్లో ఇద్దరు వ్యక్తులు.
ఓకే, మరి మాట్లాడు, తినలే, గడ్డి తినలే.
మా డైరెక్టర్ గారు
అయితే మన వాళ్ళు యాక్టింగ్ బాగా చేసారు. Twenty five minutes series one day one day కూడా కాదు, ట్వెల్వ్ అవర్స్ కొట్టేసినాం. Correct twelve hours. ఎందుకంటే డైరెక్టర్ ఒక్కడే కాదు, యాక్టర్ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి, డైరెక్టర్ చేయగలరు. అది మనం ఎందుకు గుర్తుపెట్టుకోవాలి. మహేష్ నాగర్ ఫస్ట్ టైం చేస్తుండో, సో బాగా చేసిన పర్లేదు. ఎనీవేస్
నిజంగా మీరు డైరెక్షన్ మంచి చేసిన, మాకు కూడా ధైర్యం ఇచ్చిండ్రు. చేయాలి చేయాలి మీరు చెప్తేనే కదా మేము చేసినాం. చాలా సంతోషంగా ఉంది, మాకు కూడా ధైర్యం వచ్చింది. మీరు ఇంకా చెప్పాలి, మాకు ఇంకా ధైర్యం వస్తుంది. మీరు చెప్తాను ఇట్లాంటివి ఇంకా స్టోరీ తీసినా మాకు చాలా సంతోషంగా ఉంది.
మన మేడం కూడా బాగా చేసారు. ఆల్రెడీ ఆమె ఆర్టిస్ట్ చేస్తుంది, సాంగ్లో చేస్తుంది, ఫోక్ సాంగ్స్ అది చేస్తుంది. నెక్స్ట్ పార్ట్ టూ కూడా కొన్ని బ్యాటింగ్ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు మనలో, సీనియర్ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. వాళ్ళు పార్ట్ టూ వస్తారు ఖచ్చితంగా. మాకు సపోర్ట్ చేయండి. పార్ట్ వన్ ట్రైలర్ ఆల్రెడీ release అయిపోయింది. డబల్ ఏ ఫిల్మ్స్ ఆఫీషియల్ వన్లో లేకపోతే అన్వేషణ టీజర్ అని కొట్టండి, మీకు యూట్యూబ్ వచ్చేస్తుంది. అన్వేషణ టీజర్ అంతే వచ్చేస్తారు ఫస్ట్ మీకు వస్తుంది.
Double A films official one capital.
official one చూడండి, చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you. మాకు నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
Thank you
Thank you, thank you.
director గారికి హ్యాట్స్ ఆఫ్. మీరు ఇలాంటి ఒక సైడ్ వర్క్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఇంట్రెస్ట్ పెట్టి
అంటే నువ్వు కూడా చేస్తున్నావు
అంటే ఒక్కటి చిన్న చెప్తా, క్లిప్ మాత్రం మంచిగా వచ్చేటట్టు ఇక్కడ
కట్ చేసి కట్ చేసి కట్ చేసి
మీ ఇద్దరు బిత్తిరి బిత్తిరి వల్ల నేను బిత్తిరి అయితే నాకు అర్థం వచ్చింది.
మా మేము ఈ కొడంగల్లో మా లోకల్ టీంతోనే ఫామ్ అయినాం కాబట్టి మాకు సపోర్ట్ ఫస్ట్ మాకు గ్యాదర్ చేసింది మా రెహమాన్ సార్, అంటే డైరెక్టర్. తన వల్ల మేము ఈ కొడంగల్లో లోకల్ ఆర్టిస్టులం ఇంతమంది ఉన్నామని మాకు తెలిసింది. కానీ మాకు సపోర్ట్ చేయడానికి ఎవ్వరు లేకపోవడం వల్ల
వాళ్ళు టాలెంట్ ని నిజంగా ముందుకు తీసుకురావడం అంటే అది ఒక మంచిలో ఉన్నది ధైర్యం చేయాలని.
మాకేంటంటే మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, కానీ తనకు మించిన సపోర్ట్ మాకు చేసిండు.
మేము కూడా అందరం సపోర్ట్ చేస్తాము, మేము కూడా సపోర్ట్ చేస్తాము. ఇంకా మీరు మాకు సపోర్ట్ చేసి ఇంకా షార్ప్ చేయండి మమ్మల్ని. మీరు మాలో ఉన్న వెళ్తే మేము ఎక్కడున్న వర్క్లో ఉన్నా కూడా
ఆడ బాబు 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 ఆగు. అక్కడ యాక్షన్ చెప్పలేదమ్మా, ఇంకా లొకేషన్లో లేమో, నువ్వు కొంచెం ఆగు.
నే లే.
మనోడు ఏంటంటే
ఇంకా.
నిద్రలోకి వెళ్ళిపోతుంది.
ఒక్కసారి మొదలు పెడితే పోతూనే ఉంటాడు, యాక్షన్ కట్టనడా పోతూనే ఉంటాడు.
Right right.
Okay,
మాకేం లేదు, మేము లోకల్ టీం ఫామ్ అయినాం కాబట్టి మాకు ఇలాంటి డైరెక్టర్ దొరకడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అందరం టీం ఫామ్ అయ్యి మాది మేము సపోర్ట్ చేసుకొని మేము చేస్తున్నాం. మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
thank you అందరికీ, thank you, నమస్తే. ఒకసారి వెళ్ళి చూడండి.